నమస్తే, DTV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కరీంనగర్ జిల్లా జమ్మికుంటపట్నంలోని విశ్వేశ్వర దేవాలయంలో అర్చకులు వేణుగోపాల శర్మ ఆధ్వర్యంలో ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరునికి ప్రీతికరమైంది. గీతోపదేశం చేసిన శ్రీకృష్ణ పరమాత్మ నక్షత్రాలలో ఆరుద్ర నక్షత్రాన్ని గురించి పేర్కొని ఉన్నారు. అందుకే ఆరుద్ర నక్షత్రానికి ప్రాధాన్యత ఉంది. అలాగే ధనుర్మాసం కూడా విశిష్టమైంది. అలా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేకమైనది. శివకేశవుల పూజకు శ్రేష్టమైనది. అలాగే మాసాలలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివపూజ చేయాలి. ఏకాదశ రుద్రాభిషేకం, హరిహర దేవత అర్చనలు, దేవస్థానంలో మహిళలు భక్తితో అమ్మవారిని పూజిస్తున్న భక్తులు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు జరిగాయి. కిటకిటలాడుతున్న భక్తులు.
భగవానికి, అన్నపూర్ణ విశాలాక్ష్మి విశ్వేశ్వర భగవానికి, హేరంబ మహారాజ్.
శుభాకాంక్షలు. ఈ రోజు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా మనము జమ్మికుంట శివాలయంలో 2 నెలల క్రితము శివ జపం చేయాలని నిర్ణయించారు. ఈ రోజు వరకు 5 కోట్ల శివ జపం చేశారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా అందరి చేత రుద్రాభిషేకం చేయించి అన్నపూర్ణ సేవా సమితి వారు ఈ రోజు మహా అన్నదానం చేస్తున్నారు.
మాట్లాడాలి.
M.